అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. మన కేంద్ర ప్రభుత్వం నిన్న సంవత్సర వార్షిక బడ్జెట్ను విడుదల చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 50,65,345 కోట్ల రూపాయలను బడ్జెట్గా మనకు విడుదల చేయడం జరిగింది. ఈ ఇచ్చినటువంటి బడ్జెట్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధికి 6 ముఖ్యమైనటువంటి ప్రధాన రంగాలను ఎంపిక చేసి దానికి గాను కొన్ని కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అంటే ఏ ఏ రంగానికి ఎన్ని కోట్లు కేటాయించింది అనేటువంటిది మీకు చెప్తాను విపులంగా. ముఖ్యంగా మన విశాఖపట్నం అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో గత 5 సంవత్సరాల కాలం నుంచి పోరాటం చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం యొక్క పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేటు పరం చేయడం ఆపి మరి గతంలో కూడా నేను కొన్ని కోట్ల నిధులను కేటాయిస్తుందని చెప్పాను మీకు. దాంట్లో ముఖ్యంగా మనకి స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి 11,919 కోట్ల రూపాయలను స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కేటాయించడం అనేటువంటి జరుగుతుంది. అందులో మరి దీన్ని ప్రైవేటు పరం చేయకుండా మరి అది మరింత ఆధునీకరణ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయంగా మనం చెప్పాలి. తరువాత వచ్చేటప్పటికి అత్యంత ప్రధానమైనటువంటిది పోలవరం ప్రాజెక్టు. మరి ఈ పోలవరం ప్రాజెక్టు కూడా మరి ఆ అభివృద్ధి చేయాలి అని ఈ ప్రాజెక్టును అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో గతంలో ఇచ్చినటువంటి బడ్జెట్ కంటే 424 కోట్ల రూపాయలను మనకు అదనంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే 6,424 కోట్ల రూపాయలను మనకి ఒక పోలవరం బడ్జెట్, పోలవరాన్ని అభివృద్ధి చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే గతానికి ఇప్పటికి పోల్చుకుంటే 424 కోట్ల రూపాయలను అదనంగా మనకి పెంచడం అనేటువంటి జరిగిందండి. మరి ఇలా చూసినట్లయితే మరి అలాగే మరి రైతాంగానికి కూడా అంటే జై కిసాన్ అనేటువంటి నినాదంతో భారతదేశం అంతా కూడా రైతుకి వెన్నుదన్నుగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో కిసాన్ క్రెడిట్ మనకి రుణం ఇచ్చేటువంటి పరిమితిని 3 లక్షలు ఉంటే గత కాలంలో ఇప్పుడు 5 లక్షలకు పెంచడం జరిగింది. అంటే 3 లక్షల నుంచి 5 లక్షలకి పెంచడం వల్ల యావత్తు మన దేశవ్యాప్తంగా సుమారుగా 7.7 కోట్ల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా వాళ్ళ రుణ పరిమితిని పెంచి పెట్టుబడులు పెట్టుకోవడం ద్వారా ఆదాయ పరిమితి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి గతానికి ఇప్పటికి కూడా అలాగే పరిశ్రమల అభివృద్ధిని కూడా మరి వారికి ప్రత్యేకమైనటువంటి ఏవైతే రుణాలు ఉన్నాయో ఆ పరిమితిని కూడా పెంచారు. అంటే మనకి ఏదైతే చిన్న పారిశ్రామిక సంస్థలు ఉన్నాయో దాన్ని మూడు రకాలుగా విభజిస్తారు. ఒకటి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలని. సూక్ష్మ పరిశ్రమల యొక్క ఆదాయం ఇప్పటి వరకు కూడా దాని యొక్క రుణ పరిమితి ఎంతవరకు ఉండేది అంటే 1 కోటి వరకు ఉండేది. ఇప్పుడైతే 1.5 అంటే సుమారు 2.5 కోట్ల వరకు పెంచడం. అంటే దాన్ని కోటి నుండి 2.5 కోట్ల వరకు మనకు రుణ పరిమితిని ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే చిన్న తరహా పరిశ్రమలు అయితే 5 కోట్ల నుంచి సుమారుగా 10 కోట్ల వరకు కూడా రుణ పరిమితిని పెంచి ఆ చిన్న తరహా పరిశ్రమలు కూడా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. అలాగే మధ్య తరహా పరిశ్రమలు 50 కోట్ల నుంచి ఇప్పటికి 125 కోట్లు పెంచడం జరిగింది. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు మొత్తం ఇండియా వ్యాప్తంగా ఈ యొక్క సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి కొరకు కూడా రుణాల పరిమితిని పెంచడం ద్వారా వ్యాపార రంగంలో పెను మార్పులు తీసుకురావడానికి, అలాగే ఎవరైతే యొక్క చిన్న మధ్య తరహా పరిశ్రమలను, సూక్ష్మ పరిశ్రమలను పెట్టాలనుకున్నారో వారిని ప్రోత్సాహంగా రుణ పరిమితిని కూడా తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ఇలాగా మరి గ్రామీణ పరిశ్రమలు, గ్రామీణ ప్రాంతాల యొక్క అభివృద్ధి కొరకు గతంలో 65 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడు 181 కోట్ల లక్షల రూపాయలను గ్రామీణ పరిమితిని అంటే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చేయడం కొరకు మొత్తం ఇండియా వ్యాప్తంగా బడ్జెట్లో ఎక్కువ పొందుపరచడం అనేటువంటి జరిగింది. అంటే అలాగే మరి ఈ పెంచడం వల్ల ఏంటంటే గ్రామీణ ప్రాంతాలకు, గ్రామీణ పంచాయతీలకు నిధులను పెరగడం ద్వారా ఖచ్చితంగా ఆ ప్రాంతాలు కూడా మనకి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మనకు అవకాశం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అది ఒక్కటే కాదు, అలాగే మధ్య తరగతి ప్రజల యొక్క ఆదాయ పన్నుల పరిమితిని కూడా పెంచడం వల్ల సుమారుగా ఒక సామాన్యుడి మీద 75,000 రూపాయలు, 75,000 రూపాయల వరకు పన్ను పరిమితి తగ్గేటువంటి పరిస్థితి. అదే ఒక ఉద్యోగస్తుడికి అయితే 12 లక్షలు. అంటే ఈ సవరించినటువంటి పన్నుల్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆ వారికి సుమారుగా 12 లక్షల వరకు పన్ను ఆదాయ పరిమితి తగ్గేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో పన్ను ఆదాయ పరిమితి తగ్గేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒక ఎంప్లాయీ మీద ఒక సంవత్సర కాలంలో 12,75,000 రూపాయల వరకు పన్ను తగ్గించేటువంటి పరిమితిని కూడా తీసుకురావడం జరిగింది. నిజంగా ఈ యొక్క బడ్జెట్ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కొరకు, అగ్రికల్చర్ పెట్టుబడి అభివృద్ధి కొరకు, అలాగే పరిశ్రమల అభివృద్ధి కొరకు, పోలవరం అభివృద్ధి కొరకు కూడా పరిగణలోకి తీసుకుని ఈ బడ్జెట్ని మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా కొంత కేటాయించడం జరిగింది. మరి 140 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశ ప్రజలకు ఈ బడ్జెట్ అనేటువంటిది ఒక వరం లాంటిదని చెప్పాలి. అలాగే భారతదేశం అంతా కూడా ఒక సమగ్ర అభివృద్ధికి ఒక తార్కాణంగా ఈ బడ్జెట్ నిలుస్తుంది అనేటువంటిది, ఒక బ్లూ ప్రింట్గా నిలుస్తుంది అనేటువంటిది మనం గ్రహించాలి. అంటే మన భారత ప్రభుత్వం ఏదైతే మనకి పార్లమెంట్లో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఉందో, ఈ బీజేపీ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి మన ఈ యొక్క పరిస్థితులను కూడా అవగాహన చేసుకుని మరి కొన్ని నిధులను మనకి కేటాయించినటువంటిది కూడా ఒక శుభ సూచక తరుణంగా కూడా మనం భావించాలి. అందుకనే మరి ఇవన్నీ పెట్టుబడులు సాధించడంలో మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వీరి యొక్క కృషి ఎనలేనటువంటిదని ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.